పడుతున్న కష్టాన్ని గురించి, వరదల గురించి, ఆయన ధైర్యం గురించి, ఆయన పరిపాలన గురించి అన్ని విధాలుగా కూడా ప్రతి ఒక్కటి కూడా పేరు పేరున చెప్తూ ఎంతో అద్భుతంగా మాట్లాడారు పవన్ కళ్యాణ్ గారు. అంత అద్భుతంగా ఇంకొక పార్టీ నాయకుడు ఇంకొక పార్టీ గురించి, ఇంకో పార్టీ నాయకుడి గురించి చెప్పడం అంటే నిజంగా ఇది మంచి ప్రభుత్వం. ప్రజలు ఎంతో నమ్మకంగా, ఎంతో విశ్వాసంతో చంద్రబాబు నాయుడు గారి మీద, అలాగే పవన్ కళ్యాణ్ మీద, అలాగే నరేంద్ర మోడీ గారి మీద ఉన్న విశ్వాసంతో మనం 93% స్ట్రైక్ రేట్తో రాష్ట్రం అంతా కూడా ఈ విజయాన్ని సాధించడం జరిగింది. అందులో భాగంగా ప్రతి ఒక్కరు బాధ్యత కూడా ఉంది. ఏదైతే మనం ఎన్నికల్లో ఇదే ప్రాంతంలో వచ్చి నేను కూడా మాట్లాడాను. ఆ రోజు మన సీబాయి గ్రామం గురించి కూడా కొన్ని చెప్పడం జరిగింది. ఆ రోజు మన సీబాయి గ్రామంకి సంబంధించి నాకు తెలిసి ఒక స్కూల్ గురించి అది ఆగిపోయిందని చెప్పారు. ఏదైతే ఆగిపోయిందో ఈరోజు మన ఎంయూ గారు కూడా చెప్తున్నా, అది ఏదైతే ఆగిపోయినా ఆ స్కూల్ బిల్డింగ్ కూడా త్వరగా పూర్తి చేయాలి. ఇక్కడ విద్యార్థులందరూ కూడా ఉపయోగపడేటట్టు ఉండాలి.